నెల్లూరు సిటీలో ఈ యొక్క రేషన్కి సంబంధించి స్మార్ట్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది ఇది ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో అది సరే మన యొక్క పెన్నారెవరి మీద పుర్లు కట్ట ఆ ఏరియాలో యాక్చువల్గా చేయడం జరిగింది మీకు అందరికీ తెలుసు ఈరోజు రాష్ట్రంలో దాదాపు కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకి ఈరోజు రేషన్ ఇస్తున్నారు ఒక కోటి నలభై ఐదు లక్షలు కుటుంబాలకి ఒకరికిద్దరు కాదు అయితే ఇంతవరకు ఇచ్చిన సిస్టమ్ కంటే కూడా టెక్నాలజీని ఉపయోగించాలి టెక్నాలజీ ద్వారా ప్రజలకి పరిపాలన సులభం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ స్మార్ట్ కార్డ్స్ని ఇంట్రడ్యూస్ చేశారు కార్డు ఉంటుంది దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది వాళ్ళు సెల్ ఫోన్లో క్యూఆర్ కోడ్ని కొట్టుకుంటే వాళ్ళు ఎప్పుడప్పుడు ఏ డేట్లో ఏ వస్తువులు తీసుకున్నది ఎంత క్వాంటిటీ తీసుకున్నది వాళ్ళకి తెలుస్తుంటుంది ఎవరు చెప్పలే వాళ్ళు రేషన్ షాపులు ఏదైతే తీసుకున్నారో అది ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క కార్డుని సెల్ ఫోన్ని స్కాన్ చేస్తే ఆటోమేటిక్ వాళ్ళకి తెలుస్తుంది అలాంటి సిస్టమ్ తీసుకొచ్చారు త్వరలో స్కానర్స్ని కూడా పంపిస్తున్నారు స్కానర్స్ కూడా వస్తే ఇంకా బయోమెట్రిక్స్ వేయటం ఐరిష్ ఉండదు ఆ యొక్క కార్డుతో స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా స్కాన్ అయిపోతుంది ఏదైతే ఇది రోజు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు మాది బయోమెట్రిక్స్ ఫింగర్స్ పట్టడం లేదు ఐరిష్ సరిగా రావట్లేదు అందువల్ల మాకు రేషన్ ఇవ్వటం లేదు అలాంటి ఇబ్బందులను కూడా ఓవర్కమ్ చేయటం కోసంగా ఈ యొక్క స్మార్ట్ కార్డ్ సిస్టమ్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో తొలి విడతగా ఆగస్టు ఇరవై తేదీ నుంచి విశాఖపట్నం విజయనగరం నెల్లూరు ఎన్టీఆర్ తిరుపతి కృష్ణ శ్రీకాకుళం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో పంపిణీ స్టార్ట్ చేశారు మిగతా జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాల్లో ఆగస్టు ముప్పై నుంచి కొన్ని జిల్లాల్లో సెప్టెంబర్ ఆరు నుంచి కొన్ని సెప్టెంబర్ పదిహేను స్టార్ట్ చేసి సెప్టెంబరు ఇరవై తేదీ లోపల రాష్ట్రంలోని ఈ కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకి ఈ రేషన్ కార్డులు ఇవ్వటం త్వరలో వాటికి సంబంధించిన స్కానింగ్ మిషన్లు కూడా పంపించి ప్రజలకు సులభమైన సులభతరమైన పరిపాలన దీన్నే పరిపాలన సులభతరం అంటారు ముఖ్యమంత్రి గారి టెక్నాలజీని ఉపయోగిస్తే ప్రజలకు ఇంకా బయోమెట్రిక్స్ ప్రాబ్లం ఉండదు నాకు బయోమెట్రిక్స్ ఫింగర్ పడలేదు ఐరిష్ వల్ల రాలేదు అందువల్ల నాకు రియాక్షన్ రాలేదు అనే సమస్య లేకనే ఉంటుంది ఆ విధంగా యాక్చువల్గా దీన్ని తీసుకురావడం జరిగింది అంతేకాని ఎవరు ఎప్పుడు ఎంత తీసుకున్నారు అనేది కూడా చాలా క్లారిటీగా వస్తుంది ఇప్పుడు ఎక్కడైతే అక్కడక్కడ కొంత టెఫ్ట్ చేయటం రకరకాలు జరుగుతుంది అటువంటి అన్ని లీకులు కూడా అవాయిడ్ చేయడం కోసంగానే దీన్ని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు ఈ విధంగా ఈరోజు మన రాష్ట్రంలో గౌరవమైన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మన నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో అరవై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయి ఈ కార్లన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్ సెట్ అంటే స్టేట్లో ఇచ్చేదాంట్లో ఫస్ట్ దీంట్లో నియమైన ఆదేశించారు దాని మీద అధికారులు ఇస్తున్నారు వీలైనంత వీలైనంతొందరూ ఈ అరవై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది కార్లు ఇవ్వడం జరుగుతుంది నేను ఒక్కడే చెప్పేది గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైపోయింది ఈ చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థని ఈ పద్నాలుగులో ముఖ్యమంత్రి గారు దాన్ని మెల్లగా యాక్చువల్గా ట్రాక్టర్ తీసుకొస్తున్నారు ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఖజానా కుంటుపడుతు కుంటుబాటు నుంచి బయటకు వస్తూ ఉంది అయితే ఈ సమయంలో ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం అనేక ప్రామిస్ చేసింది సూపర్ సిక్స్ అయితే ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు ఖజానా లేకపోయినా గత ప్రభుత్వం చేసిన పది లక్షల కోట్ల రూపాయల అప్పు తీరుస్తూ ఉన్నా తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వం మీద ఉండి మనం తీరుస్తూ ఉన్నా ప్రజలకు ఏదైతే ఎలక్షన్ చెప్పామో అది చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం రాగానే మూడు వేల పెన్షన్స్ నాలుగు వేలు చేశారు వికలాంగులకు ఆరు వేలు కిడ్నీ పేషెంట్స్ అంటే వాళ్ళకి పదివేలు బెడ్ మీదే ఉండి అటు అటెండెస్ సపోర్ట్ కావాల్సి ఉంటే పదిహేను వేలు అంతేకాకుండా ఏప్రిల్ నుంచి మొదటి మూడు నెలలు ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఖజానా డబ్బులుండి కాదు డబ్బులు లేవు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చాం మన తంటాలు మనం పడాలా చేయాలని చేశారు అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు మాట తప్పకుండా ఇచ్చారు ఖజానా ఉండి కాదు అదేవిధంగా తల్లిక వందన కింద ఎంతమంది ఉంటే అంతమందికి తల్లిక వందనం ఇస్తామని మాట తప్పకుండా ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది పిల్లలు అకౌంట్లు వేశారు ఒకే రోజు అదేవిధంగా రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తా ఉన్నాం అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఖజానా లేకపోయినా ఫస్ట్ పెడతా వాళ్ళు ఇవ్వంగానే రాష్ట్ర ప్రభుత్వం అర్జు చేసింది ఈ విధంగా బస్సు ఫ్రీ ఉచిత బస్సు మహిళలకు ఏదైతే మాట ఇచ్చామో ఉచిత బస్సుని ఫ్రీ అనేది ఇవ్వటం జరిగింది ఈ విధంగా ఏదైతే ఎలక్షన్స్కు ముందు మేనిఫెస్టోలో పెట్టామో సూపర్ సిక్స్ అది సూపర్ హిట్ అయింది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా మేము అసలు వన్ ఇయర్లో ఇన్ని చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు గవర్నర్ని ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటున్నారు అదేవిధంగా డెవలప్మెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే డెవలప్మెంట్ రాష్ట్రంలో పరిగెత్తా నా డిపార్ట్మెంట్ తీసుకుంటే అప్పుడు నూట పది మున్సిపాలిటీస్ నూట పది మున్సిపాలిటీస్ పరిగెత్తాయి కానీ ఈరోజు చేయాలంటే ఖజానా లేదు అనేక ఇబ్బందులు పడుతున్నాం అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కొన్ని ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు అమృత్ టూ పాయింట్ జీరో త్వరలో స్టార్ట్ కాబోతుంది ప్రతి ఇంటికి రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ అది కూడా సర్ఫేస్ వాటర్ నదులలో నుంచి సర్ఫేస్ వాటర్ గ్రౌండ్ వాటర్ అంటే పైప్ భూమిలో బోరేజ్ తీస్తే వర్షాకాలం దాంట్లోకి మురికి నీళ్ళు పోతే జబ్బులు వస్తాయి అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీకి ఇచ్చారు బోరు వాటర్ కాదు నదులలో నుంచి సర్ఫేస్ వాటర్ తీసి ట్రీట్ చేసి పంపించాలని ఆ విధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో అమృత్ టూ పాయింట్ కావచ్చు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ ద్వారా కావచ్చు ఇలాంటి అనేక వాటి ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని మెల్లగా ముందుకు తీసుకొస్తున్నాం ఖచ్చితంగా రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీకి ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా చేస్తాం నెల్లూరు సిటీకి వస్తే ప్రజలకు ఎలక్షన్స్కి ముందు అనేక వాగ్దానాలు చేశాను ఆ వాగ్దానాలు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తుండ నెల్లూరు ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి రెండు వేల పదకొండు పద్ పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్కి చేస్తే గత ప్రభుత్వం తొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిదిలో తొమ్మిది వందల నలభై కోట్లు మేమే ఖర్చు పెట్టాం మిగతా బ్యాలెన్స్ నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి ఉంటే అయిపోయింది అది గత ప్రభుత్వం ఖర్చు పెట్టలే అది ఆవిర అయిపోయింది ఆ నూట అరవై కోట్లు పోయింది మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని వర్క్ చేస్తే నిన్నగాక మొన్న నూట అరవై ఐదు కోట్లు వాళ్ళు లోన్ ఇచ్చారు వచ్చి మన కమిషనర్ గారు అకౌంట్లో పడ్డాయి డబ్బులు ఎల్లంటి వాళ్ళకి తొంభై కోట్లు అప్పు ఉంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసింది పాపం ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిటింగ్ అదేవిధంగా మెగా వాళ్ళకి నలభై ఐదు కోట్లు పని చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో గత ప్రభుత్వం ఆ అట్కోల్లోంది సిక్ ఉండొచ్చు మేం శాంక్షన్ చేయించింది అది మా మీద కక్షతో అని ఇప్పుడు మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పడం వారు యాక్సెప్ట్ చేశారు పట్టుకోవాళ్ళు ఇచ్చారు అకౌంట్ మన కమిషన్ గారు అకౌంట్ ఈరోజు ఉన్నాయి డబ్బులు నిన్నే ఆర్డర్ చేసా వాళ్ళిద్దరికీ డబ్బులు ఇచ్చి వేగవంతంగా వర్క్ చేసి డిసెంబర్ నెలాఖరకాల నెల్లూరులో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ అదేవిధంగా వన్ ఇయర్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చే విధంగా చేయమని ఈరోజు నూట అరవై ఐదు కోట్లు వచ్చింది కాబట్టి నెల్లూరు ప్రజలకు నేను ధైర్యంగా చెప్తున్నాను ఆ పని పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా పార్కులు తీసుకుంటే నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం ముప్పై ఐదు పార్కులు అయిపోయినాయి ఆ వేల బ్యాలెన్స్ పార్కులు కూడా డిసెంబర్ ఎండింగ్ కంప్లీట్ చేస్తాం లెగసీ చెత్త గత ప్రభుత్వం మీకు చెత్త పన్నేసింది చెత్త పన్ను కలెక్ట్ చేసింది చెత్తని కుప్పలు కుప్పలుగా బేర్చిపోయింది ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు పెట్టిపోతుంది ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారు రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఎక్కడా చెత్త ఉండటానికి లేదు చెత్త దెబ్బలు ఉండటానికి లేదంటే టెండర్లు పిలిచాం ఎంతో వేగవంతంగా చేస్తున్నాం డెబ్బై నాలుగు లక్షలు కంప్లీట్ చేశారు ఈరోజుకి డెబ్బై నాలుగు లక్షలు ఇంకా కేవలం పదకొండు లక్షలు ఉంది అది అక్టోబర్ పూర్తి చేస్తున్నాం అది ఈ ఎన్డీఏ ప్రభుత్వం మాట చెప్తే వాడు చెత్త కలెక్ట్ చేశారు చెత్త పన్ను చెత్త చెత్తగూడ తొలగించలా తీసుకొచ్చి అడిగేసారు దెబ్బలు అల్లీపురం పెద్ద రోడ్లో ఉంది దంతా పెద్ద దెబ్బ దాదాపు ఆరు లక్షలు ఏడు లక్షలు ఇలా ఈ ప్రభుత్వం వన్ బై వన్ నేను ఎలక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు నలభై ఎనిమిది డివిజన్లో దానిపైన రోడ్డు అడిగారు ఈ వర్షాకాలం ముందు అని చేయదలుచుకుంటే మళ్ళీ ఇబ్బంది పడుతుందని వర్షాలు తర్వాత వచ్చేస్తామని ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళని మున్సిపల్ శాఖ వాళ్ళని ఇంజనీర్లు అందరూ తీసుకొచ్చా వాళ్ళందరికీ ఇమీడియట్గా రెండు రోజుల్లో ఎస్టిమేషన్ చేయమన్నా ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలుస్తారు పిలిస్తే మూడు నెలల్లో మూడు నెలల్లో దాన్ని పూర్తి చేయిస్తారు చిన్న పని అది పెద్ద పని కాదు ఇట్లాంటి చిన్న పనులు కూడా గత ప్రభుత్వం వదిలేసింది చిన్న పనులు అవన్నీ ఈరోజే జ జేసీ గారిని ఆర్డీఓ గారిని తర్వాత ఎంఆర్ఓని పిలిచి చెప్పా నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ స్థలాలు ఇల్లు కట్టుకొని ఉండారో వాటిని ఎక్కడైతే ఇవ్వగలమో అంటే వర్క్ ఫోర్ ల్యాండ్ ఇవ్వలేము ఎన్నోమెంట్స్ లాంటివి ఇవ్వలేము అటువంటివి కాకుండా ఏ ల్యాండ్స్ అయితే పట్టాలు ఇవ్వడానికి వీలుంటుందో అవన్నీ స్టడీ చేయండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల అవన్నీ స్టడీసే ఎవరికి ఇవ్వగలవు అవన్నీ ఇస్తానని మీకు మాట చెప్తున్నాను అంతేకాదు నేను ఐదు వేల పట్టాలు నెల్లూరు సిటీకి ఇస్తానన్న మాట తప్పకుండా చేస్తాం ఐదు వేల పట్టాలు కానీ ఐదు వేల మందికి ఇల్లు కానీ ఇళ్ళ పట్టాలు ఇళ్ళ పట్టాలు కావచ్చు ఇల్లు కావచ్చు ఇది ఖచ్చితంగా నెరవేస్తాం మాట తప్పం అదేవిధంగా బడ్జెట్లో పెట్టి యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించా ముఖ్యమంత్రి గారిడికి అడిగి దేనికంటే ఉయ్యాల కాలువ చల్లప్ప మల్లప్ప కాలువ తర్వాత రామిరెడ్డి కాలువ వాటి బ్రాంచ్ కెనాల్స్ని మొత్తం రెండు పక్కల రిటైనింగ్ వాళ్ళు కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయటం యాభై కోట్లు శాంక్షన్ అయింది దాదాపు అమృతులో ఏడు వందల కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ శాంక్షన్ చేస్తున్నాం అమృత ఏవిలో కాబట్టి నెల్లూరు ప్రజలు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను కొద్ది రోజులు ఓపిక పట్టండి ఖజానా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా రాష్ట్ర ఖజానా దారికి వస్తుంది ఖచ్చితంగా ఏదైతే మాట చెప్పామో దానికంటే ఎక్కువ చేస్తామని తెలియజేస్తున్నాను అడుగు వేసి ఈరోజు రేషన్ కార్డు విధానంలో ఒక తీసుకురావడం జరిగింది రేషన్ కార్డు స్మార్ట్ కార్డుగా ఈరోజు తీసుకురావడం జరిగింది ఈ ప్రభుత్వం స్మార్ట్ ప్రభుత్వం కూడా ఈ స్మార్ట్ కార్డ్ ద్వారా నిర్వహించుకోవడం జరిగింది ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డ్ ద్వారా గతంలో రేషన్ సమస్యలు అంతేకాదు ఈరోజు స్మార్ట్ కార్డ్ ద్వారా దుర్వినియోగం కాకుండా ఈరోజు పేదలకు పూర్తిగా అందించే అవకాశం కూడా ఈ స్మార్ట్ కార్డ్ ద్వారా ఉంది అందులో ఈ స్మార్ట్ కార్డు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు దఫాలుగా ఈరోజు రాష్ట్రంలో అవుతుంది ఈరోజు మంత్రి నారాయణ గారు చెరువు వల్ల మొదటి దఫాలోనే నెల్లూరు జిల్లాకి తీసుకురావడం ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది మా నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డీజిల్లో అరవై తొమ్మిది రేషన్ షాపులు ఉన్నాయి ఈ అరవై తొమ్మిది రేషన్ షాపులుగా అరవై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది కార్డులు ఉన్నాయి ఇరవై ఐదో తో నుంచి ఈ కార్డులు మీ వచ్చి అధికారులు ఇస్తారు సపోజ్ ఇరవై ముప్పై తేదీ లోపల కార్డు మీకు చేరకపోతే మీరు తీసుకుంటున్న రేషన్ షాపుల దగ్గర దగ్గరే రేషన్ కార్డులు ఉన్నాయి పొందవచ్చు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ రేషన్ స్మార్ట్ కార్డు విధానం తీసుకురావటం రాష్ట్ర ప్రభుత్వం అందులో మొదటి సభలోనే మన నారాయణ గారి వల్ల మన జిల్లాకు రావడం జరుగుతుంది ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రతి పేదవాడు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో కుటుంబ పెద్ద ఫోటో ఆ యొక్క కార్డు మీద వేసి ఏటీఎం కార్డు లాంటి సులభతరంగా ఈ రేషన్ దానికి ఎక్కడ ఇబ్బందులు లేకుండా రేషన్ దానికి ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని ఈ స్మార్ట్ కార్డుని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని పొందవలసిన ప్రేమ విజ్ఞప్తి చేస్తూ నెల్లూరు నగరంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం చేపడుతున్నా అన్ని స్థానాల ముందుండి రాష్ట్రానికి ఆదర్శంగా ప్రతి కార్యక్రమాలు నిలిచినటువంటి నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది సెలవు ఈరోజు మనం స్మార్ట్ క్యూఆర్ కోడ్ డేస్ స్మార్ట్ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది డోర్ టు డోర్ ఈ నెల ఇరవై ఐదు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనం ప్లాన్ చేసుకున్నాము సచివాలయం స్టాప్ ద్వారా రెవెన్యూ సిబ్బంది ఈ కార్యక్రమం అనేది చేపట్టారు దయచేసి ప్రజలందరూ కూడా డోర్ టు డోర్ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ప్లాన్ చేశామో అందులో పాలు పంచుకుని అందరూ కూడా వాళ్ళు రైస్ కార్డ్స్ కలెక్ట్ చేసుకోవాలని మరొకసారి మనం చేస్తున్నారు అదేవిధంగా మంత్ ఎండింగ్ అయిపోయిన తర్వాత ఏదైనా పరిస్థితుల్లో డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ లో మీరు కలెక్ట్ చేసుకోలేకపోతే రేషన్ షాప్ లో కూడా ఆ మిగిలిపోయిన రైస్ కార్డ్స్ అన్ని కూడా ఎఫ్పీ షాప్ వీలర్లు సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా అందించబడతాయండి దయచేసి అది కూడా అందరూ కూడా తెలియజేసుకోవాలి అండ్ అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి ఈ క్యూఆర్ కోడ్ బేస్డ్ రైస్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ సక్సెస్ఫుల్ గా ఉపయోగించుకోవాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను నెల్లూరు జిల్లాలో సుమారుగా ఏడు లక్షల పదివేల రేషన్ కార్డ్స్ ఈ క్యూఆర్ కోడ్ బేస్డ్ స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ త్రూ సచివాలయం స్టాఫ్ డోర్ టు డోర్ ఈ ఐదు రోజులు కూడా చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ అంతా కూడా దయచేసి రేషన్ కార్డ్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు పాత కార్డుల స్థానంలో న్యూ ఈ స్మార్ట్ కార్డు క్యూఆర్ కోడ్ ఉండే కార్డులు మనం జిల్లా అంతా కూడా ఇస్తున్నాము వీటి వల్ల ఏంటంటే పారదర్శకంగా అలాగే భద్రతతో కూడిన కార్డులు జారీ చేస్తున్నాము ఈ కార్డుల వల్ల ఎక్కడ కూడా స్మాల్ ప్రాక్టీస్ చేసేదానికి కానీ అలాగే అంటే ఏదైనా దాన్ని డైవర్షన్ చేసేదానికి కానీ అవకాశం లేదు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్మార్ట్ కార్డ్ని మీకు ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పద్నాలుగు వందల కలిసి వందల తర్వాత ఒకటో తారీఖు మిగిలిపోతే

మనకు మార్కా చేసే అవకాశం ఉండదు ఒకరి బదులు ఒకరు వెళ్ళే అవకాశం ఉండదు క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తేనే ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా తెలిసిపోతాయి కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ప్రతి పేదవాడికి కూడా ఎవరైతే కార్డు జరుగుతున్నారో వారికి ఆహారం విధంగా